నీ పరిచయమే మూడు నెలలు, మూడు నెలల్లో తొమ్మిది నెలల కడుపు వచ్చేస్తుందా?
అంటే నేను వెళ్ళి మాట్లాడినా కదా ఆమెతో, మా రూమ్లోకి వెళ్ళి మాట్లాడా కదా, అప్పుడే నువ్వు చేసావు ఇట్లా మా అమ్మాయితో, నువ్వే ఇట్లా కలిసావు ఆ పిల్లతో.
వినడానికే బాగా. ఇరవై రోజుల్లో పోయి కడుపు వచ్చేస్తుందా పైకి?
అది నేను అన్న, ఇంత కడుపు నువ్వు ఇరవై రోజులు యాడ్ నుంచి వస్తుందమ్మా మీకు, నేను చేశాను అంటారేంటి, మీకు తమాషాలు ఏమైనా పడుతున్నారా, ఇట్లా ఇది కరెక్ట్ కాదు ఇది అని చెప్పేసి నేను గొడవ పెట్టుకున్నా. ఇట్లా
ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు మీరు ఒక్కరే వెళ్ళారా, మీతో పాటు ఎవరన్నా వచ్చారా? మీ పేరెంట్స్
మామూలు మా రిలేటివ్స్ ఉంటారు కదా, మా ఫ్యామిలీ రిలేటివ్స్, ఇంక ఇట్లా వెళ్ళాము అందరం. అయితే బయట కూడా ఎవరికి ఎక్కువ మందికి కూడా చెప్పుకోవద్దు అన్నారు మ్యారేజ్ గురించి. చెప్ సైలెంట్గా చేసేద్దాము, మామూలుగా చేసుకుందాం, అట్లా తక్కువ బడ్జెట్లోనే చూసుకుందాం మనము, ఎక్కువ మందిని కూడా పిలుచుకోవద్దు అన్నారు. సరే ఇంకా వాళ్ళది కదా ప్రాబ్లం, వాళ్ళే కదా పెళ్ళి అంతా చూసుకోవాల్సింది, ఆడపిల్లల తరపున ఇంకా మనమే సర్దుకుని పోదామని చెప్పేసి అన్నిటికీ అన్నిటికీ ఇంకా ఫిక్స్ అయిపోయినా మొత్తం, దేనికైనా కానీ వాళ్ళు చెప్పిన దానికంతా. ఆ కడుపు చూసిన కాడి నుంచి నాకు ఇంకా ఏం అర్థం కాలేదనమాట. కడుపు చూడటంతో నా ఇంకా నేనే అని చెప్పేసి వాళ్ళ అమ్మ రివర్స్లో నాతో, వాళ్ళ ఆ పిల్ల నాతో గొడవ ఆడతాం.
ప్రెగ్నెన్సీ నీ వల్లే వచ్చిందని ఇరవై రోజుల్లో అన్నారు అంటే మీకు డౌట్ రాలేదు వీళ్ళు ఏదో చేటర్స్ అని?
అవును అర్థమైపోయింది. ఇంకా అక్కడ లైవ్లో అక్కడ మొత్తం అక్కడ చుట్టుపక్కల వాళ్ళందరికీ నమ్మించేశారు కూడా, పెళ్ళికి ముందే కడుపు చేశాడు అది ఇది అని చెప్పేసి అని. ఆ చుట్టుపక్కల వాళ్ళు కూడా అక్కడ మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా
ఓ అంతకు ముందు నుంచే పరిచయము, పెళ్ళి వచ్చాడు అన్నట్టుగా చెప్పుకుంటూ వచ్చారు.
అట్లా
ఏమన్నా డిమాండ్ చేశారా?
డబ్బులేం అడగలేదు, పెళ్లి చేసుకోమని చెప్పేసి అని ప్రెజర్ పెడుతున్నారు. అది తాళిగా మా అమ్మాయి మెల్లో
అంత డ్రామా ఆడవలసిన అవసరం ఏంటి? ఎలాగ నువ్వు ఇష్టపడ్డావు చేసుకుంటావు కదా, ప్రెగ్నెంట్ అని చెప్పి చూపెట్టి చేసుకోవటం ఎందుకు? ఎందుకు అలా నాటకం ఎందుకు ఆడుతున్నారు వాళ్ళు?
ఆమెకి ఆల్రెడీ మరి ప్రెగ్నెన్సీ ఉంది కదా, ఆమె నాటకం ఆడుతున్న సంగతి నాకు తెలియదు. అయితే పెళ్ళికి సంబంధానికి అని చెప్పేసి వెళ్ళినప్పుడు అన్నిటికీ ఓకే అన్నారు. నేను అప్పుడు కడుపుతో ఉందనో చూడలేదు, మంచం మీద డెలివరీకి
అది అబార్షన్ చేయించడం కుదరలా, ఎవడో ఒకడికి అంటగట్టాలని అంటగట్టేశాడు.
మ్యాక్సిమం అదే ఆ మైండ్ సెట్తోనే ఉంది. వాళ్ళ మమ్మీ అయితే ఫుల్ ఫ్రాడ్ అనమాట. ఇట్లా అది ఖతర్నాక్గా రివర్స్ లేక
మరి ఆ అమ్మాయిని అడగపోయావు గట్టిగా, అసలు నీకు నాకు ఎంత పరిచయం?
అడిగినా పవర్ని అసలు గట్టి అడిగితే నేను అంటుంది నువ్వే చేసావు కదా అంటుంది.
ఏమంటుంది ఆ అమ్మాయి? అమ్మాయి కూడా అంటుందా?
అమ్మాయి కూడా అంటుంది నువ్వే చేసావు కడుపు. వాళ్ళ అమ్మ అదే మాట అంటది, ఆ పిల్ల అదే మాట అంటుంది.
అసలు వాళ్ళు నీతో నీకు ఎంత పరిచయం అని అంటున్నారు? నువ్వు త్రీ మంత్స్ అంటున్నావు, వాళ్ళు ఏమంటున్నారు అడుగుతుంటే? జనాలకి ఏమని చెప్తున్నారు? ఎన్ని నెలల నుంచి పరిచయం అంటున్నారు?
నేను ఎప్పటి నుంచో తెలుసు అని చెప్తుందంట మరి ఆ పిల్ల వాళ్ళ పాప.
తీసుకొచ్చిన సంబంధం మీ చుట్టాల వాళ్ళు ఎవరో కదా, వాళ్ళ వాళ్ళు ఎవరితో అన్నా మాట్లాడారా?
మా బ్రదరు తెలుసు అంట వీళ్ళు. సరే మా బ్రదర్ని ఇట్లా అడిగా, అడిగితే మరి మంచి మంచి పిల్లే ఆ పిల్ల అయితే మంచి పిల్లే నేను చూసాము, మరి ఇదంతా ఎందుకు ఆడుతున్నారో అర్థం కావట్లేదు, మరి ఈ డ్రామా అంతా ఎందుకు నీ మీదకి వస్తుందో నాకు తెలియట్లేరా.
సరే నువ్వైతే నిజం చెప్పు, నిజంగానే ఆ అమ్మాయి త్రీ మంత్స్ నుంచే పరిచయమా అంతకు ముందు నుంచే పరిచయం?
వామ్మో తెలియదండి నాకు, ఆమె ఎవరో కూడా తెలియదండి. నేను ఫోటో చూసి వెళ్ళినా నేను అసలు నాకెలా తెలుస్తుంది. నా ఇరవై రోజులు అట్లా మంచం మీద ఉంది, దుప్పటితో ఉంది కాబట్టి ఆ రోజు నేను గ్రహించలేకపోయినా.
కాదు షన్ను, పెళ్లి చూపులు ఉన్నది అని చెప్పి దుప్పట్లో పడుకోవటం ఏంటి అమ్మాయి?
అప్పుడే నీకు డౌట్ రావాలి కదా, మేము మాకు అది డైజెస్ట్ అవ్వట్లే.
అంటే డేట్లో ఉంది, స్టమక్ అప్సెట్ అన్నారు కదా అని చెప్పేసి అని నేను కూడా ఇంకా అంత
అప్పుడు ముందే చెప్పాలి వాళ్ళు, ఈ రోజు రావద్దండి అని చెప్పి రమ్మని, తర్వాత నెక్స్ట్ రోజు మంచి ముహూర్తం చూసుకొని రండి అని చెప్తారు కదా.
పెళ్లి చూపులు అంటే పైనుంచి కింద వరకు ఆ అమ్మాయిని చూసి అసలు ఎలా ఉంది ఏంటి అన్నది పసిగట్టం గురించి
అంటే సడన్ గా అని చెప్పారా మీకు?
నేనంటే కళ్ళు మూసుకుపోయినానండి. ఇంకా పెళ్ళి అమ్మాయిని నచ్చింది కదా ఫోటో,
కాదు. మీ వాళ్ళు ఎవరైనా నిలదీశారా మరి వాళ్ళ అమ్మని ఆ అమ్మాయిని ఏంటి పిచ్చి పిచ్చిగా
వాళ్ళు రివర్స్లో మా మీద ఎక్కేస్తున్నారు, కేసు పెడతాము నువ్వు పెళ్లి చేసుకోకపోతే అది ఇది అని చెప్పేసి మా వాళ్ళ మీద.
నీ మీద మీ వాళ్ళ మీద?
మా వాళ్ళ మీద మా ఇంకా మా ఇంట్లో అయితే ఇంకా నిజమేమో అనుకుంటున్నారు వాళ్ళు, నేను ఎప్పటి నుంచో ఆ పిల్ల ఏమో తెలిసేమో అన్న ఫీలింగ్. ఇలా కాదని చెప్పేసి దీనికి ఏదైనా పరిష్కారం ఉండాలని చెప్పేసి ఇక్కడ దాకా రావడం జరిగింది.
సో వాళ్ళ డ్రామా నీకు ఎంతలా ఉంది అంటే సొసైటీని నమ్మిస్తున్నారు, సొంతంగా మీ ఇంట్లో వాళ్ళని నమ్మిస్తున్నారు.
అందరినీ.
నీకు మాత్రం ఆ త్రీ మంత్స్ ముందే తెలుసు. ఇట్లా చూసుకోవడానికి వస్తున్నామండి అంటే రమ్మన్నారు. వచ్చినాక అమ్మాయికి ఇట్లా డేట్ అమ్మ పడుకుంది లెగలేకపోతుంది అంటే మీరు నమ్మి ఆ పిల్లని ఆ మంచం మీద చూసి వచ్చారు. సో వీళ్ళు ఇస్తున్న ఆ డ్రామా ఈ మాదిరి బయటికి.
అవును,
ఇప్పుడు ఎట్టి పరిస్థితి
ఆ పిల్లని అడిగినా ఆ పిల్ల కూడా అదే అంటది.
ఆ పిల్ల కూడా అదే అంటుంది.
మరి పోలీస్ స్టేషన్లో వెళ్ళి కేసు వేసుకుంటే నిజా నిజాలు బయటపడతాయని చెప్పి
పోలీస్ స్టేషన్లో కూడా అదే చెప్తున్నారు వాళ్ళు. స్టేషన్కి వెళ్ళటం జరిగింది ఆల్రెడీ.
పోలీసులు ఇట్లాంటి కేసులు ఉత్తినే ఏం తీసుకోరమ్మా.
పోలీస్ స్టేషన్ కూడా చెప్పారు.
కేసులు వేసినప్పుడు ఫోన్లు ఎంక్వైరీలు చాలా ఉంటాయి. ఒక కంప్లైంట్ తీసుకోవాలంటే ఇట్లాంటి విషయాల మీద.
లేదు, స్టేషన్కి వెళ్ళాము. స్టేషన్కి వెళ్తే కూర్చోబెట్టిండ్రు పోలీసు వాళ్ళు అందరూ మామూలుగా. ఒక డే ఒక డే అంటే మొత్తం నన్ను అక్కడే కూర్చోబెట్టేశారు.
అప్పుడు వాళ్ళనే నాలుగు పీకాలే ఒక రకం.
వాళ్ళని ఏమన్నట్లా వాళ్ళని ఏమన్నట్లా వాళ్ళు పోలీసు వాళ్ళని కూడా నమ్మిస్తున్నారు, చెప్తున్నారు ఇట్లా అమ్మాయి చెప్తుంది కదా నా కడుపు చేసింది ఈ అబ్బాయి అని చెప్పేసి అని పొట్ట.
అది ఏదైతే ఏంటి అక్కడ అమ్మాయి అబ్బాయి వీళ్ళ తరపు వాళ్ళందరూ ఈ అబ్బాయినే అంటున్నారు. సో మొత్తం కలిపి ఆ అమ్మాయిని నీకు అంటగడదాం, పెళ్లి చేసేద్దాం అని చెప్పేసి చూస్తున్నారు. సో అది ఈ అబ్బాయి వర్షన్ అనేది మనం విన్నాం కాబట్టి మరి ఆ అమ్మాయి వర్షన్ కూడా మనం ఏంటనేది విన్నాం.
నువ్వేమన్నావు?
ఇక్కడికి ఎందుకు వచ్చావు నాన్న నువ్వు?
ఇప్పుడు అది నేను చేయలేదు కదా మేడం, నేను సార్ని కలవటం జరిగింది. సార్ని కలిస్తే సార్ ఇట్లా వచ్చి కూర్చో, వాళ్ళ డీటెయిల్స్ మొత్తం ఎంక్వైరీ చేద్దాము, నీకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తాము, ఇక్కడైతే నీకు న్యాయం జరిగిద్ది అని చెప్పేసి సార్ చెప్పారు. అందుకని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది.
మమ్మల్ని నమ్ముకొని వచ్చావు ఇక్కడికి. ఇప్పుడు నువ్వు చెప్తున్నవన్నీ నిజాలే, ఓకేనా?
అవును మేడం, నేను మొత్తం అంతా
ఎందుకంటే మేమేం మీరు చెప్పింది ఒకటే నమ్మమమ్మా, ఎంక్వైరీ కూడా చేసుకుంటాం కదా.
లేదు మేడం, ప్రమాణ పూర్తిగా మొత్తం ఇప్పుడు నేను చెప్పింది మొత్తం నిజమే.
నువ్వు అంత బాధపడుతూ ఏడుస్తూ చెప్పొద్దు, నిజమే నువ్వు నిజం నిజం చెప్తున్నావని నువ్వు అంటున్నావు.
ఒక ఆప్షన్ నాన్న <clears throat> Shannu, ఒకప్పుడు ఆ అమ్మాయి ఆ ప్రెగ్నెన్సీ నాకు వద్దు అని చెప్పి తీపించేసుకుంటే ఆ అమ్మాయిని, అంటే చెప్తున్నాను ఒక ఉదాహరణ, ఒకప్పుడు నువ్వు రెడీ అయినా ఆ అమ్మాయి నీకు బేసిక్గా నచ్చిందా? ఆ ప్రెగ్నెన్సీ అనే సబ్జెక్ట్ తప్ప నచ్చిందా అమ్మాయి నీకు?
అట్లా ఎట్లా సార్, ఇప్పుడు ఆమె ప్రెగ్నెంట్ అంటే ఎవరో ఉండే ఉంటారు కదా సార్, ఇంకా నేను ఎట్లా ఇష్టపడతా సార్ ఆమెని?
సరే సరే.
ఫోన్ నంబరే ఇవ్వకపోతే మంచి అమ్మాయి అనుకుని వెళ్ళిపోయినాడు, మరి ఇప్పుడు ఇది ఎలా ఒప్పుకుంటాడు?
అంటే అంతకుముందు లవరున్నా అభాషణ చేయించుకున్నా అది తెలిస్తే కనుక అబ్బాయి చేసుకోడు అంతేగమ్మా. ఇప్పుడు ఆ అమ్మాయి దరిద్రం వదిలించాలి నీకు అంతే.
అంతే మేడం.
అది ఎంతవరకు నిజమో వాళ్ళతో కూడా మాట్లాడదాం, దాన్ని బట్టి డెసిషన్ తీసుకుందాం.
అది
అసలు నాకైతే అసలు వద్దు మేడం.
అలాగే అమ్మా. అలాగే
నీ పేరేంటమ్మా?
నిత్య మేడం.
నిత్య. ఇది ఒకటి చెప్పిందంతా కూడా విన్నావు కదా, పక్కన కూర్చుంది ఎవరు?
మా మమ్మీ మేడం.
మీ మదర్. ఓకే, మీ ఇద్దరే.
అమ్మ మీరు చెప్పండి అమ్మా, అసలు ఈ స్టోరీలో మీరే లీడ్లో కనిపిస్తున్నారు. ఒక కూతురు ప్రెగ్నెంట్గా ఉండగా వీళ్ళు వచ్చి సంబంధం చూస్తే వద్దయ్యా అని చెప్పాలి, డేట్లో ఉందంటే అయినా రమ్మన్నారు. వచ్చినాక పడుకోబెట్టి పెళ్లి చూపులు చూపించడం అంటే విడ్డూరంగా ఉంది.
అంటే తను ఫోటో తీ పంపించాడు, తను ఫోటో మాకు పంపించాడు కదా మేడం. ఆ టైం ఇప్పుడు మా పాప ఏముందంటే ఇతనే మా మమ్మీ ఇట్లా ప్రెగ్నెన్సీ చేసి
అమ్మా
చెప్పిందనమాట. దాని వలన తనే చేశాడేమో ఇంకెట్లయినా ఇష్టపడి
ఫోటో పంపించినప్పుడు చెప్పటం ఏంటమ్మా, నువ్వేం మాట్లాడుతున్నావు, నీకు మైండ్ ఉందా అసలు?
లవ్వర్ ఉన్న అబ్బాయే ఫోటో సంబంధం వచ్చిందమ్మా, ఇతని వల్లే నాకు ప్రెగ్నెన్సీ వచ్చిందంటే, ప్రెగ్నెన్సీ అప్పటికి ఎన్నో నెలమ్మా అబ్బాయి వచ్చి చూడడానికి?
మూడో నెల మేడం.
మూడో నెల. మొన్న వచ్చి చూసేసరికి ఆ పిల్లకి కాస్త కడుపు కాస్త గట్టిగా కనిపిస్తుంది.
ఆ! కనిపిస్తుంది.
నాలుగు ఐదు నెలలకు వచ్చారు అప్పుడే.
ఆ, అవన్నీ దా- అసలు ఈ అబ్బాయి ఆ అబ్బాయే కాదని తెలియక ముందు ఈ అమ్మాయి ప్రెగ్నెన్సీ అని చెప్పేసి తెలుసు కదా, మరి సంబంధం ఎలా ఒప్పుకున్నారమ్మా? ఏ అబ్బాయి వస్తాడో తెలియదు కదా.
అంటే మేము అడుగుతానే ఉన్నాం మేడం. తనే చ భయపడుతుంది చెప్పటానికి.
ఏది లవ్ చేసిన అబ్బాయి ఎవడో చెప్పడానికి భయపడుతుందా? గోబల మీద నాలుగు పీకేవాళ్ళలాగా ప్ర- కడుపు తెచ్చుకొని ఇంట్లో పడుకుంటే జో కొడుతున్నావా?
కాదమ్మా, చాలా ఫోటోలు చూపెట్టిన తర్వాత అందులో నా కడుపు చేసిన వీడియో అని చెప్పి ఇతను చూపెట్టిందా?
ఎవడో ఒకరిని అంటగట్టాలని కట్టేసినట్టుంది.
సంబంధం ఎలా చూస్తారు అసలు? పిల్ల కడుపుతో ఉన్నప్పుడు లవర్ ఎవరు అనేది మీరు వెతకాలి.
కాదు, మీ అమ్మాయి మాట మీరు నమ్ముతున్నారా?
మరి ఎవరైనా కన్న కూతురు మాటే నమ్ముతారు కదా!
అలాగే అమ్మా, మంచిదానివి.
కదా మీ కన్న కూతురు గురించి ఇదే ఫస్ట్ టైం ఆ అమ్మాయి ప్రెగ్నెంట్, ఇంతకు ముందు కూడా ప్రెగ్నెంట్ అయింది.
లేదండి.
మరి ఎలాగే మాట్లాడతాం.
ఉమ్. తర్వాత
ఇంకా అం- అందుకని ఒప్పేసుకున్నాం అనమాట. బాబు ఇచ్చి
మరి ఇప్పుడు ఆ అబ్బాయి అంటున్నాడు దీనికి నాకు అసలు ఎటువంటి సంబంధం లేదు.
కాదమ్మా, నీకు సంబంధం వచ్చింది కదా, వచ్చినప్పుడు ఆ అమ్మాయి చెప్పింది ఇతనే అని. వాళ్ళ ఇంట్లో వాళ్ళంతా వచ్చినప్పుడు నీకు దొరికేసినట్టే ఒక రకంగా. వాళ్ళందరినీ నుంచోబెట్టి అడిగేయాలి కదా, మీ అబ్బాయి మా అమ్మాయికి కడుపు చేశాడంట.
మరి మా పాప చెప్తుంది కదా ఇప్పుడు ప్రెగ్నెన్సీ చేసింది తనే అని చెప్పేసి.
అప్పుడు నువ్వు అడగాలి కదా, అప్పుడు ఎందుకు అడగలా?
అంటే రూమ్ ఇట్లా మామూలుగా హెల్త్ బాగాలేదని అంటే రూమ్లోకి వెళ్ళినప్పుడు తను అంది కదా, నేను మాట్లాడతాను మమ్మీ, నేను అడుగుతాను, నేను మేనేజ్ చేసుకుంటానని చెప్పేసి చెప్పింది.
ఆహా, నేను మేనేజ్ చేసుకుంటాను, తెలివిగలది.
ఇక్కడ వరకు ఇది అయిపోతే చాలు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వాళ్ళు ఏమైనా తోక జాడిస్తే కనుక అప్పుడు మీద పడదాం అన్నట్టు అనుకున్నారా మీరు?
అట్లేం లేదు సార్, మామూలు
మరి అదే మీరు చేస్తున్నది, మీరు చెప్తున్నది అదే.
ఏమేముందిలే తను ఇష్టపడి చేసుకుంటాడేమో, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్తే వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం అయిద్దని చెప్పేసి చెప్పలేదేమో అనుకో.
లేదేమో సీక్రెట్ గా సంబంధం లాగా వచ్చాడేమో అని నువ్వు అనుకుంటున్నావు.
నిజంగా ఆ రోజు మీ అమ్మాయికి నిజంగా అవ్వలేదా ఆ రోజు?
డే ప్రెగ్నెన్సీ ఉంటే డేట్ ఎట్లా వస్తుంది సార్?
ఆ, అదే డేట్ అంటున్నారు, మళ్ళీ దుప్పటి కప్పాను అంటున్నారు.
అవును సార్, ఇప్పుడు తనకొక్కడికి తెలుసు అనుకున్నాం మేము,
వాళ్ళ అమ్మ వాళ్ళకి తెలియకూడదని పడుకోబెట్టారా?
పక్కన వాళ్ళకి తెలియకుండా వాళ్ళ పరువు మా పరువు పోకోకుండా మేనేజ్ చేద్దామని చూసా చెప్పింది అనమాట.
మిగతా ఫ్యామిలీ మెంబర్స్ తెలియకూడదనా?
అట్లా అనుకున్నాం మేము. ఆయన కూడా అట్లే అనుకుంటున్నాడేమో అని అనుకున్నాం.